ఎన్కౌంటర్లో మావోయిస్టు అగ్రనేత మృతి. మావోయిస్టు పార్టీకి వరుసగా ఎదురు దెబ్బలు తగులుతున్నాయి. ఇప్పటికే ఆర్థిక ఇబ్బందులు, మరోవైపు వయోభారం, స్థావరాల గొడవలు, వీటన్నింటికి తోడుగా ఎన్కౌంటర్లు. ఈ నేపథ్యంలో పార్టీ త్రిశంకు స్వర్గంలో పడిందనే అభిప్రాయాలు సైతం వ్యక్తమవుతున్నాయి. వరుసగా జరుగుతున్న ఎదుర్కాల్పుల్లో పార్టీ కీలక నేతలే నేల రాలుతున్నారు. కొత్తగా పార్టీలో చేరికలు లేవు. ఉన్నవాళ్ళు పోలీస్ నిర్బంధాన్ని తట్టుకోలేకపోతున్నారు. పోలీస్ బలగాల్లో సాంకేతిక నైపుణ్యం పెరిగింది. ఒకవైపు ఎన్కౌంటర్లో మావోయిస్టులు చనిపోవడంతో ఇబ్బందులు వెంటాడుతున్నాయి. మరోవైపు లొంగుబాట్లతో పార్టీ కుంగిపోతున్నది. గడిచిన 6-7 నెలల్లోనే 150 మందికి పైగా మావోయిస్టులు చనిపోయారు. మంగళవారం ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని దంతెవాడలో జరిగిన ఎదురుకాల్పుల్లో 9 మంది చనిపోయారు. అందులో కేంద్ర కమిటీ సభ్యుడు, కేంద్ర military incharge, Maharashtra Chhattisgarh border ఇన్ఛార్జిగా బాధ్యతలు నిర్వహిస్తున్న తొలితరం నాయకుడు Macharla Esobu alias Jagan at the Dada Randev Dada మృతి చెందినట్టు దంతెవాడ ఎస్పీ ప్రకటించారు. వరంగల్ జిల్లా కాజీపేట మండలం టేకులగూడెం గ్రామానికి చెందిన ఏసోబు 1980లో మావోయిస్టు పార్టీలో చేరారు. అంచెలంచెలుగా ఎదిగి కేంద్ర కమిటీ బాధ్యతలతో పాటు అదనపు బాధ్యతలు కూడా నిర్వహిస్తున్నారు. ఏసోపు భార్య లక్ష్మక్క అనారోగ్యంతో ఏడాది కిందటే చనిపోయింది. ఏసోబుకు ముగ్గురు పిల్లలున్నారు. దాదా రణదీప్ ఎన్కౌంటర్లో మృతి చెందిన విషయం తెలియడంతో టేకులగూడెంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. ఆయన మృతదేహాన్ని తీసుకురానున్నట్లు కుటుంబ సభ్యులు తెలిపారు.